కొంచెం వీడియో తీయి, స్టార్ తీస్తా.
కానీ అలా నాకు ఇంట్లో పని కాల, పని చేసుకోవాలి నేను.
నేను తీద్దాం అనుకున్నా, అట్టాగే పోతుంది ప్రతిసారి.
తీ.
ఇప్పుడు Blade, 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 blade.
కోసేయడమే కదా దాన్ని.
ఉందిలే. పోయినసారి కట్టిన తాడు అది. పైకి ఎక్కాలిగా.
ఉమ్?
పైకి.
గోడెక్కు. జాగ్రత్త, స్టార్ పడుద్ది, స్టార్ పట్టుకో. నాకు ఇటు ఇవ్వు.
ఈ ఆఫ్ మా వీడియో. ఇది కూడా కట్ చేస్తాను చూడు.
అదేం అడ్డొచ్చిందిలే.
నెక్స్ట్కి ఇబ్బంది లేకుండా.
దిగొచ్చేసే. ఇదన్నమాట మన స్టార్.
చూడు పైన ఎంత ఉందో ఆకులు. వీటికి వేయాలి.
ఇది ఇప్పుడు దీంట్లో నుంచి తీయాలి ఇప్పుడు.
మేత వేయాలి వాటికి. తీసుకొస్తా వెళ్ళి మేత. మేత పని ఏమన్నా?
ఎక్కడ అక్కడ తీసైనా?
అక్కడ తీసి.
ఇక్కడ చాలా మెలకలు ఉన్నాయి.
ఏం వెలుగులు?
పైన పైదానికి వేసారు దీన్ని. తీద్దురా నువ్వే.
చేస్తారా నాగురా?
ఆహా, అటు నుంచి తెచ్చినా ఇక్కడ వైర్ తీయాలి.
తీయాలి కానీ.
అదిగో అలా పైన పైన. వచ్చేసిందా?
పోయిన సంవత్సరం స్టార్ అండి ఇది.
ఈ ఇయర్ కూడా వచ్చింది.
నెక్స్ట్ ఇయర్ గడి ఇదే.
బాగా వెలుగుతుంది ఇవి లైట్స్. మెలకబడింది.
ఆ పెద్ద స్టార్ ఉంది కదా, పెద్ద స్టార్లు ఉన్నాయి కదా, ఆడితో పాటు తెద్దాం, వాళ్ళు ఎప్పుడు తీస్తే అప్పుడు తెద్దాం అనుకోండి. ఇది జాగ్రత్తగా కాపాడింది నెక్స్ట్ ఇయర్ కూడా.
కవర్లో పెట్టి లోపల పెట్టేసేసి.
కోళ్ళు మేత వేయాలి కోళ్ళకి, తీసుకురావాలి సెంటర్కి వెళ్ళి అయిపోయింది.
వెళ్ళిరా మరి వెళ్ళి. కిందుంటాయే. నీరు దిగాలి.
సరే నేను వెళ్ళి అటు కోళ్ళకి జొన్నలు అయిన సజ్జలు తీసుకొస్తాను.
అవి చూడు ఎలా వెయిట్ చేస్తున్నాయో వచ్చి.
బయట
అవిగో.
వెళ్ళొస్తా.
వెళ్ళిరా.
కోళ్ళకైతే మేత తీసుకొచ్చాను. ఏది ఏం చేస్తున్నావు? మిక్సీ చేస్తున్నావు. మిక్సీ ఎందుకు చేస్తున్నా?
మసాలా.
మసాలా అయింది.
దున్నమా.
రోలు ఎందుకు తెచ్చింది?
అది ఇప్పుడు కాదు, దాన్ని చాలా టైం ఉంది, దానికి చాలా వర్క్ చేయాలి దాన్ని.
అది నానబెట్టచ్చుగా రాత్రి అన్న. దాన్ని నానబెట్టచ్చుగా రాత్రి అన్న.
పెడదాం.
దాంట్లో ఎప్పటికప్పుడు నూరుకొని వేస్తారు కదా నేను అనుకుంటుంటే.
తెచ్చిన వెంటనే అన్ని పనులు అయిపోవు, కొంచెం టైం పడుతుంది అన్నిటికీ.
ఆ రోజు నానబెట్టాల్సింది కదా.
ఎలా చేస్తారు నాకు తెలియదు.
యూట్యూబ్లో చూసాం కదా, రాత్రి యూట్యూబ్లో వీడియో చూసాం కదా.
నైటేగా చూసింది. అదే అంటున్నా, నైటేగా చూసింది. అది ఎప్పుడో మొన్న మండే తెచ్చినాం.
అప్పుడే తిప్పావు.
అమ్మో, జలుబు స్టార్ట్ అయింది నాకు అప్పుడే.
ఇప్పుడే కదా చలికాలం.
ఖుషికి అది నానబెట్టావా? ఇవాళ ఇచ్చావా నానబెట్టి?
నిన్న నానబెట్టా.
ఇవాళ ఇవాళ ఏం చేస్తావా పని ఇంట్లోనేగా?
ఇంట్లో అయితే చేసుకోవాలిగా ముందే బట్టలు.
అవును, మర్చిపోయా. ఏం కూర వండుతున్నా? వా, దున్న మాసం. దున్న మాసం అయితే వండుతుందండి మాంస.
ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసి.
యాపిల్ ఒకటి కోయించుకో పొద్దున్నే ఖుషికి.
అమ్మాయి టిఫిన్ తిన్నా, నీకే టైం ఉండదు.
సాయంత్రం పోయి. కారం ఎలా లేదు. కారం వేసినాక బాగా కనిపిస్తుంది.
ఏ బాగా. కొంచెం కొత్తిమీర వేయాలి. కొత్తిమీర.
కొత్తిమీర వెయ్యి.
అట్లే.
ఈరోజు అయితే ఖుషి స్కూల్కి వెళ్ళాలండి, ఏదో చిన్న పని ఉంది.
ఆ పని అవ్వలేదు ఇంకా.
అదే ఖుషి స్కూల్కి వెళ్ళే పని ఉంది ఇవాళ. అదే కాక ఈరోజు నా పని లేకపోవటం వల్ల అయితే ఇంకా ఒకేసారి ట్యాంకీ గడ క్లీన్ చేస్తాను ఇవాళ సాయంత్రం లోపు. ఖుషి కూడా పని ఉందిగా, మరి స్కూల్కి వెళ్ళాలిగా, ఆ పని చూసుకుందాం మరి ఇవాళ.
అట్లే. మటన్ మసాలా ఉంటుంది, అది తెచ్చితే బాగుంటుంది. 5 రూపాయల ప్యాకెట్ మటన్ మసాలా ప్యాకెట్.
ఎక్కువ ఎక్కువ. ఏం పొడి అది?
గరం మసాలా. ఎక్కువ వేద్దాం, అందుకని కొన్ని కొంచెం వేసి.
ఇప్పుడు చూడు.
మళ్ళీనా? 2 నిమిషాలు ఉండు, దాన్ని పట్టిద్ది బాగా.
అదే చూడు అంటున్నాలే ఇందాక.
పర్లే, మసాలా టేస్ట్ వస్తుంది. మన మసాలాలు ఇంకా సరేనా?
ఏది చేసినా ఎప్పుడు బాగుంది.
బాగానే ఉంది. మసాలాలు ఇంకా పట్టలే దానికి బాగా. బట్టలు ఉండే నీకు ఉతుక్కో మరి. ఏ లోన్ ట్యాప్ పెట్టినట్టున్నావు చూడు. ట్యాప్ ఆన్ చేసావా?